హలో, ఇక్కడ డెకరేషన్కి ఎంతమంది కష్టపడుతున్నారో చూస్తున్నాను. మెయిన్ ఎందుకు ఇది చూపిస్తున్నా అంటే అసలు వాయిస్ ఏమి ఇవ్వాలో అర్థం కాలేదు. పాపది అన్నప్రాసన చేపిస్తూ ఉన్నాము. ఇక్కడ ఎంతమంది కష్టపడుతున్నారో చూపిస్తాను. సో ఈ డెకరేషన్ అంతా చేసింది పిల్లలే. సో ఒక్కొక్కరు ఒక్కొక్కరు చేస్తూ ఉన్నారు. ఫైనల్గా డెకరేషన్ అయితే కంప్లీట్ చేస్తూ ఉన్నారు. మెయిన్గా చేస్తుంది ఇక్కడ Harshita, Pinky. Hello, hi hi. So ఇక్కడ ఏదో ప్రయోగాలు చేస్తూ ఉన్నారు, చైర్స్ ప్రిపేర్ చేస్తూ ఉన్నారు బిస్కెట్స్తో అన్నప్రాసనకి. ఇక్కడ ఇంకా Manvitha.
Hello all, welcome to one more vlog. ఇవాళ పాపది అన్నప్రాసన చేపిస్తూ ఉన్నామండి. అదే దాని డెకరేషన్ అంతా. సో డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయింది. మెయిన్ డెకరేషన్కి మేము ఆపోజిట్గా పెట్టాము. సో కానీ స్వామి ఇటు సైడ్ కూర్చోవాలని చెప్పేసి ఇంకా డెకరేషన్ అంతా ఇటు సైడ్ కూర్చోబెట్టారు. అది ఎందుకు అని అర్థం కాలేదు. బట్ టైం కూడా అయిపోయింది అనమాట. సో చెప్పిన టైం కంటే అందుకోసం ఇంకా ఎక్కడ ఒక చోట అన్నట్టు కూర్చునేసామండి. పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. స్వామివారు వచ్చి కూర్చున్నారు, చాప అన్నీ ఇచ్చి కూర్చోమన్నారు. కానీ సో అడగడం మర్చిపోయామన్నమాట. సో డెకరేషన్ అంతా అక్కడికి చేసాం కదా, అటు సైడ్ కూర్చోబెట్టాలి కదా అని చెప్పేసి అడగడం మర్చిపోయాము. స్వామి అడిగిన వెంటనే ఇంకా అలా వచ్చి అన్నీ స్వామి కావాల్సినవన్నీ ఇచ్చేసి అలా కూర్చో కూర్చుండేసామన్నమాట పూజకి. అలా జరిగిందండి. డెకరేషన్ ఒక సైడ్ ఉంది, మేము ఒక చోట ఒక చోట కూర్చున్నాము అన్నట్టు అయిపోయిందనమాట ఈ పూజలో. బట్ పూజ మాత్రం చాలా బాగా జరిగిందండి. సో అన్నప్రాసన పాపకి అన్నప్రాసన చేపిస్తూ ఉన్నాము. ఆడపిల్లలకి వచ్చి సిక్స్త్ మంత్ పడ్డాక ఐదో రోజుకి అన్నప్రాసన చేపియాలండి. అలానే అబ్బాయిలకి వచ్చి సిక్స్త్ మంత్లో సో ఆరో రోజు అనమాట అబ్బాయిలకి చేపిస్తారు. అలా డేట్స్ అయితే ఇది కన్ఫామ్గా ఎప్పుడు ఇలానే చేపించాలంట. అమ్మాయి అయితే ఆరో నెల ఐదో రోజు, అబ్బాయి అయితే ఆరో నెల ఆరో రోజు అనమాట. సో ఇంకా పాపకి ఆరో నెల ఐదో రోజులో మేము అన్నప్రాసన అయితే పెట్టుకున్నామండి. అన్నప్రాసన జరిపిస్తూ ఉన్నాము. పూజ చెప్పాలంటే నిజంగా చాలా బాగా జరిగిందండి. అన్నప్రాసనతో పాటు ఇంకా మిగతా ఆరోగ్యంగా ఉండాలి అవంతా చెప్తారనమాట ఆ రోజు. ఇంకా అదే చెప్పి చేపించాము. సో మెయిన్గా మేము మా ఫ్యామిలీలో ఫస్ట్ అన్నప్రాసన చేపించింది పాపకే కాబట్టి మేము కూడా ఎప్పుడు ఏది స్టోరీ వినలేదండి, పాపతోనే విన్నామన్నమాట అన్నప్రాసన అనేది. అన్నప్రాసనే కాదు, అన్నప్రాసనతో కూడా తను హెల్తీగా ఉండాలి, అలానే గ్రో అవ్వాలి అన్నట్టు పూజ అంతా జరిపిస్తారనమాట. మేము ఆల్రెడీ వినేసాను కాబట్టి అది మీకు షో చెప్తున్నాను. సో మా ఫ్యామిలీ మెంబర్స్ దగ్గర రిలేటివ్స్ మాత్రం పిలుచుకున్నాము. ఎందుకు అంటే ఇంకా ఆల్మోస్ట్ చాలా ఫంక్షన్స్ వచ్చేస్తున్నాయి కదా, అందరినీ ప్రతి ఫంక్షన్కి పిలవాలంటే ఇంకా వాళ్ళు రావడానికి కూడా ఇబ్బంది పడతారు కదా. సో కాబట్టి ఫ్యామిలీ దగ్గర ఫ్యామిలీ మెంబర్స్ని మాత్రమే పిలుచుకొని చేసుకుంటూ ఉన్నాం అనమాట అన్నప్రాసన అయితే. ఇంకా వెంటనే పెట్టుకున్నామండి. ఏంటంటే ఇరుముడి అయిపోయాక వాళ్ళు వెళ్ళేసి వచ్చారు టూర్కి. టూర్కి వెళ్ళేసి వచ్చాక ఇంకా పెట్టుకున్నాం అనమాట. సో ఎవరికి ఇబ్బంది ప పడేటట్టు లేకుండా అలానే కలిసి వచ్చిందనమాట పాపకి. ఏంటి అంటే భోగి రోజునే పాప అన్నప్రాసన జరిగిందండి. ఇంకా ఎలాగో అలా కలిసి వచ్చాయి కాబట్టి ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ మధ్య జరుపుకుంటూ ఉన్నాము. లేదంటే సింపుల్గా టెంపుల్లో జరిపించే వాళ్ళము. మెయిన్ అక్క కూడా చెప్పిందనమాట, పెద్ద అక్క. సో ఫ్యామిలీ మెంబర్స్ పిల్లలందరూ హాలిడేస్కి వస్తారు కదా, ఇంకా వాళ్ళకు కూడా ఒక రోజు స్పెండ్ చేసినట్టు ఉంటుంది, హ్యాపీగా ఉంటారు అని చెప్పేసి ఇంకా ఇంట్లోనే పెట్టుకోమంటే ఇంట్లోనే పెట్టుకొని పూజ చేపిస్తూ ఉన్నాం. లేదంటే సింపుల్గా టెంపుల్లో మేము మా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రమే వెళ్ళి టెంపుల్ చేర్పించుకొని వద్దాము అనుకున్నాం అన్నప్రాసన అనేది. బట్ మేము అంతా మాట్లాడేసుకున్నాం కూడా టెంపుల్లోకి వెళ్ళి మా అన్నప్రాసన చేయించుకోవాలి అని చెప్పి. బట్ ఆ రోజు ఇంకా అక్క అలా అనడంతో ఇంకా సరే అన్నట్టు ఇంటి ఇంటి దగ్గరికి పిలిపించుకొని ఇంటి దగ్గర చేయిస్తూ ఉన్నాం అనమాట అన్నప్రాసన అయితే. సో ఏదైతే టెంపుల్ కంటే ఇంట్లో జరిపించిన దానికి చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ఆ స్వామివారు కూడా అన్నీ వివరించి చెప్పారనమాట ఓపిక్గా. అదే టెంపుల్లో అయితే కొంచెం ఫాస్ట్గా చేసేవాళ్ళేమో, ఎందుకంటే ఆ రోజు ఫెస్టివల్ కదా, భోగి రోజు. సో బిజీ బిజీగా ఉంటారు కాబట్టి టెంపుల్లో అలా సింపుల్గా జరిపించే వాళ్ళేమో. బట్ ఇంటి దగ్గరికి పిలుచుకున్న వల్ల చాలా బాగా జరిగింది పూజ అనేది అయితే. చాలా హ్యాపీగా అనిపించిందండి ఆ రోజు. పాప చూస్తున్నారా, సా స్వామివారిని చూస్తుందనమాట. మంత్రాలు చదువుతూ ఉంటే తనే చూస్తుంది, తన తన నోటికల్లా చూస్తుంది. ఇంకా అలానే అందరూ వచ్చింది గమనిస్తూ ఉందనమాట. ఎవరెవరు వచ్చారు అన్నట్టు చూస్తుంది, ప్రతి ఒక్కరి కల్లా మిస్ అవ్వకుండా ప్రతి ఫేస్ చూస్తూ ఉంది. సో ఇంకా అదే షూట్ చేస్తూ ఉన్నారనమాట. హర్షి మెయిన్గా ఇది వీడియో అంతా షూట్ చేసింది హర్షినే. హర్షి ఆల్రెడీ వచ్చింది కదా హాలిడేస్ అని ఇంకా వచ్చారు. ఇంకా ఫైనల్గా ఇదంతా షూట్ చేసింది వీడియో అయితే హర్షినేనండి.
అది చిన్న ఫంక్షన్ అయినా పెద్ద ఫంక్షన్ అయినా అందరూ ఫ్యామిలీ మెంబర్స్ కలిసి చేసుకుంటే చాలా ముచ్చటగా ఉంటుంది. సో ఒకరోజు స్పెండ్ చేసినట్టు ఉంటుంది. సో స్ట్రెస్ లేకుండా ఉంటుందండి. ఇలాంటి ఏ అకేషన్ వచ్చినా కానీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి ఒక దగ్గర భోజనం చేసుకొని కూర్చొని మాట్లాడుకుంటే ఆ స్ట్రెస్ ఫీలింగ్ అంతా తగ్గిపోతుంది కదా. సో ఇలాంటి ఫంక్షన్స్ ఏవైనా ఉంటే అలా ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉన్నప్పుడు పిలుచుకొని చేసుకుంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం. మెయిన్ మా అక్కకి కానీ నాకు కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ సో అందరినీ పిలుచుకొని చేసుకోవడం ఇష్టపడతాం అన్నమాట. ఇంకా అలానే అక్క వాళ్ళ ఫ్యామిలీ ఇంకా మాకు మీకు ఆల్రెడీ తెలుసు కదా, చెప్తూనే ఉంటాను. అక్క వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఎక్కువ ఉంటారన్నమాట. వాళ్ళు ఫైవ్ మెంబర్స్, మేము ఫైవ్ మెంబర్స్ సిబ్లింగ్స్ కాబట్టి సో అలా వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు కలిస్తేనే చాలామంది అవుతామన్నమాట. మీతో ఎప్పుడు నేను షేర్ చేయలేదు కదా, అంటే ఇలా రిలేటివ్స్ అవుతారు అని చెప్పేసి. మెయిన్ ఏంటి అంటే మేమంతా ఫైవ్ మెంబర్స్ అండి సిబ్లింగ్స్. అంటే మా నాన్నకి ఫైవ్ మెంబర్స్ అంటే మా అత్తయ్య అంటే మా నాన్న వాళ్ళ అక్కకి ఫైవ్ మెంబర్స్ అనమాట. ఫైవ్ మెంబర్స్ సిబ్లింగ్స్. వాళ్ళకి మ్యారేజెస్ అయ్యి వాళ్ళకి పిల్లలు అంటే ఇద్దరు ఒకరు ఇలా ఉన్నాం కాబట్టి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మా ఫ్యామిలీ మెంబర్స్ కలిస్తేనే ఒక చిన్న ఫంక్షన్ లాగా ఉంటుందండి. ఎందుకంటే మా గుంపే ఎక్కువ అనిపిస్తుంది, ఏదైనా చిన్న అకేషన్ చేసుకోవచ్చు అనమాట.
అకేషన్ ఉన్న అకేషన్ లేకున్నా అందరూ కలిస్తే ఒక ఫంక్షన్ లాగా ఉంటుందండి. ఎందుకంటే అంతమంది ఫ్యామిలీ మెంబర్స్ ఉన్నప్పుడు ఫంక్షన్ లాగే అనిపిస్తుంది కదా. ఇంకా ఇలా ఏదైనా ఫంక్షన్ పెట్టుకుంటే ఇంకా హడావిడే వేరే కదా. సో ఇంకా అది పిల్లలు అంటే పిల్లలకి ఫంక్షన్ ఉంది అంటే ఒక దగ్గర కలుస్తున్నామంటే ఆ హ్యాపీనెస్ వాళ్ళకి వేరే ఉంటుంది. మేము చిన్నప్పుడు ఇలాంటి ఫంక్షన్స్ ఏవీ లేవు. మేమంతా ఒకే ఇంట్లోనే అంటే మే మా ఇంట్లోనే అలా గడిపామండి. సో మా పిల్లలు అలా ఉండకూడదు, సో వాళ్ళ అకేషన్స్ అన్నీ తెలియాలి అన్నది మాకు ఉంది కాబట్టి మేము అన్నీ ఏదైనా కానీ కలిసి చేసుకుంటూ ఉంటాము. అప్పుడు మేము ఎక్కడికి వేరే ఫ్యామిలీ మెంబర్స్కి వేరే ఊర్లకి అలా వెళ్ళే వాళ్ళం కాదండి. ఎంతసేపు ఉన్నా మా ఊరు మా ఇల్లు అన్నట్టు మేము గడిపామన్నమాట. మా లైఫ్ స్టైల్ అంతా అలానే పోయింది. హాస్టల్ లేదంటే ఇల్లు అన్నట్టు ఉన్నాము. సో అలా కాకూడదు అని చెప్పేసి మేమంతా ఇలాంటి అకేషన్స్ జరిగినప్పుడు కంపల్సరీ వాళ్ళు ఉన్న ఉండేటట్టు చూసుకుంటూ ఉంటాం అన్నమాట, పిల్లలు ఉండేటట్టు. అప్పుడు వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అవుతారండి. మేము మిస్ అయినవి వాళ్ళు మిస్ అవ్వకూడదు కొన్ని అన్నట్టు మా ఆలోచన ఉంది కాబట్టి ప్రతి అకేషన్కి ఇలా స్పెండ్ చేయాలి టైం అన్నదైతే కేటాయిస్తూ ఉంటాము.
అన్నీ అనుకోకుండానే అలా జరిగిపోయాయండి అన్నప్రాసనకైతే. సో మేమైతే ఎక్స్పెక్ట్ చేయలేదు సో ఇంత బాగా జరుగుతుందని. అది కూడా ప- పల్లెలో మా ఇంట్లో జరగడం చాలా హ్యాపీగా ఉంది. నిజంగా చెప్పాలంటే టెంపుల్కి వెళ్ళి సింపుల్గా అన్నప్రాసన చేయించేసుకొని వచ్చేద్దాం అనుకున్నాము. సో అక్క చెప్పడం వల్ల ఇంకా ఇంట్లోనే అందరు ఫ్యామిలీ మెంబర్స్ మధ్య జరిగింది. We are very happy for that. కానీ ఆ రోజు కొద్దిసేపు మా అక్క స్పెండ్ చేయగలిగిందండి. లేదంటే ఆ రోజు ఫుల్ డే మా మాతో స్పెండ్ చేసేవాళ్ళు. కానీ అక్కకి ఏదో పని వర్క్ పడడం వల్ల ఇంకా అక్క వెళ్ళిపోయింది అనమాట. పూజ జరిగిన వెంటనే వెళ్ళిపోయింది. భో భోజనం కూడా సరిగ్గా చేయలేదు. సో అలా అయిపోయిందనమాట. మెయిన్ కొన్ని సిచ్యువేషన్స్ అలా జరుగుతూ ఉంటాయి, తప్పదు. ఇంకా పాప అయితే హ్యాపీ హ్యాపీగా ఉంది, ఏదో జరుగుతుంది, ఏదో మాట్లాడుతున్నారు అని చెప్పేసి. సో బాగా ఉందన్నమాట.
ఇంకా ఆ రోజు ఏం జరిగింది ఏంటి అనేది మాత్రమే షూట్ చేసామండి. పూజ వరకు షూట్ చేసాము. డెకరేషన్ అంతా హర్షి వాళ్ళు చేశారు కాబట్టి హర్షి, పింకి, మన్విత ముగ్గురు చేశారు. ఇంకా నేనైతే అస్సలు కొంచెం కూడా టచ్ చేయలేదన్నమాట. నార్మల్గా డెకరేషన్ అంటే ముందుగా ఉంటాను, కానీ అనుకున్నాం కానీ ఇలా చేయాలని చెప్పి హర్షి, పింకీ లేకపోయినంటే అస్సలు ఆ డెకరేషన్ అంతా కుదిరేది కాదండి. మెయిన్ చెప్పాలంటే వాళ్ళిద్దరి వల్లే ఆ డెకరేషన్ కానీ అన్నీ పెట్టగలిగాము. లేదంటే ఇలా సింపుల్గా అయిపోయేది, జస్ట్ స్వామివారు వచ్చి పూజ చేసేది. ఎందుకంటే భోజనాలు కూడా చేయించాం కాబట్టి ఇంకా అది ఇది అన్నట్టు పాపం చూసుకుంటూ అస్సలు కాదు డెకరేషన్ అంటే. ఇంకా అలా జరిగిపోయింది. నిజంగా చెప్పాలంటే హర్షి, పింకీ వల్లే మెయిన్ ఫంక్షన్ అంతా లుక్ వచ్చింది. అలానే మన్విత కూడా హెల్ప్ చేసింది. తన ఫ్లవర్స్ పెట్టడం, సో దాంట్లో అన్ని ప్లేట్స్ లేక అన్నీ పేర్చడం అవన్నీ మన్విత చేసింది అనమాట. సో వాళ్ళ ముగ్గురు లేకపోయింటే ఆ డెకరేషన్ అసలు కుదిరేది కాదండి.
ఫైనల్లీ ఆ క్రెడిట్ అంతా ఆ త్రీ మెంబర్స్కి ఇవ్వాలండి. సో వాళ్ళు లేకపోతే ఆ పూజ అసలు అంత గ్రాండ్ అనిపించేది కాదు. ఫైనల్లీ మా పూజ అయితే చాలా బాగా జరుగుతూ ఉందండి. నిజంగా చెప్పాలంటే ఫస్ట్ టైం వింటూ ఉన్నాం కదా స్టోరీ.
క్లియర్గా వివరించి చెప్తూ ఉంటే నిజంగా చేపించింది మంచికే అని చెప్పేసి అనిపించింది. సో మేము జస్ట్ నార్మల్గా అన్నప్రాసన అంటే ఏదో ఒక నాలుగు మంత్రాలు చదివేసి
స్వామి అన్న అన్నం తినిపించేస్తాము అనుకున్నాం. బట్ అలా ఏం కాదండి. సో హెల్త్ పరంగా అలానే ఫస్ట్ మనం ఏది సంపాదించుకున్నా ఏం చేసుకున్నా మన కడుపు కోసమే కదా మనం అంత తాపత్రపడతాము. సో అదంతా వివరించి చెప్పారు స్వామి. నిజంగా చాలా బాగా చెప్పారండి స్టోరీ అయితే. సో చేపించి మంచిది అయింది అన్నట్టు అనిపించింది మాకైతే. చాలా బాగా జరిగిందండి నిజంగా చెప్పాలంటే పూజ అయితే. ఇక్కడ నుంచి కొంచెం రాగా పెడతా అండి స్వామివారు చెప్పింది, స్వామివారి మంత్రాలు చదివింది. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే స్కిప్ చేయకుండా చూడండి.
సర్వోపచార పూజా సమర్పయామి. ఓం గం గణపతయే నమః. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. ఓం భద్రం కర్ణే విష్ణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః యశేమ దేవహితం యదాయుః స్వస్తి న ఇంద్ర సమర్పయామి.
పొద్దున్నే చదువుకొని పైన పెట్టేసింటే ఇంకా
పరిమళపత్ర పుష్పాన్ని సమర్పయామి. రక్షాంధారయామి రక్షాంధారయామి. ఒక్కొక్కరు మహాగణపతి పాదాల గోవింద గోవింద. ఓం ఏకదంతాయ విద్మ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఆ గణపతి మరొక్కసారి బాగా ప్రార్థన చేసుకునేసి మీ పాపకు ఆయుష్ ప్రమాణము, మంచి విద్యాభ్యాసాలు, మీ జీవితంలో ఆ పాప జీవితం మూడు పావులు ఆరు కాయలుగా ఉండాలని చెప్పని, మీ మీ వివాహ జీవితం కూడా బాగుండాలా, దాంపత్య సుఖం బాగుండాలని చెప్పని ఆ గణపతిని మరొక్కసారి బాగా ప్రార్థన చేసుకునేసి అక్కడ పెట్టేయండి. శ్రీమన్ మహాగణాధిపతి నమః. మనసాభిష్ట ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. పునః పూజాంచ కరిష్యే. చిత్రం సమర్పయామి. చామరం బీజామి. నృత్యం దర్శయామి. గీతం శ్రామి. అనయా పూజా చ భగవాన్ సర్వాత్మకః తత్సర్వం శ్రీ. ఆయన చేతిలోకి మూడు మాటలు నీళ్ళు వేయండి. దీంట్లో తట్లో పట్టుకోండి. ఈ నీళ్ళు మూడు మాటలు వేయండి. అనయా పూజా చ భగవాన్ భగవాన్ సర్వం శ్రీ మహాగణపతి దేవత సుప్రీత సుప్రసన్న వరదా భవంతు యజమానస్య యజమాన్యాః మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. భవిష్యతేంద్రాయుష్ేవేంద్రియే ప్రతిష్టతే మహాగణపతి సంపూర్ణ అనుగ్రహతా సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతే మహాగణపతి సంపూర్ణ అనుగ్రహతా సిద్ధిరస్తు.
సరిగ్గా పట్టుకో హర్షిత.
ఇంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతే. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థే సూర్య పూజాంచ కార్యేతు సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతిః సూర్యగ్రహమాగత్య అస్మిన్ కలశే సూర్యగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సురభిరముఖీకరోమి. చంద్రుని బాగా ప్రార్థన చేయాలి. వరుణ పీఠోపశాంతిః కుజగ్రహమాగత్య అస్మిన్ కలశే కుజగ్రహమావాహయామి. ఆ కలశం పెట్టండి. కుజులైన తర్వాత బుధగ్రహాన్ని, బుధుడు యొక్క అధిపతి వచ్చేసి బుధుని కేతు బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీఠోపశాంతిః బుధగ్రహమాగత్య అస్మిన్ కలసే బుధగ్రహమావాహయామి స్థాపయామి పూజయామి సురభినముఖీకరోమి. ఏం చెప్పినా కూడా గురువు ఎవరు వేటు కొట్టినా కూడా మనం ఏం తింటేనే మనకు విద్య వచ్చేది. ఇప్పుడు పేరెంట్స్ ఎట్లుంటారంటే, ఏం బా నీకు ఎవరు జీతం రాలేదా, మా పిల్లోడిని కొట్టే పని లేదు, నీ జీతం వస్తాను కదా, మా పిల్లోడిని ఏటు మేమే మా పిల్లోడిని కొట్టము, ఏమే మీరు ఎట్లా కొడతారు, మీకు ఎవరు ఇచ్చినారు అధికారం అంటారు కదా. కాబట్టి గురువు ఒక ఏటు కొట్టినాడంటే ఆ పాప బాగుపడ, ఆ బాబు కానీ బాబు కానీ బాగుపడాలని కొట్టింటాడు కానీ చెడిపోవాలని ఆ అయ్యవారు కొట్టాడు. కాబట్టి ఆ గురువుని మించిన దైవం లేదు. ఆయన ప్రాణాన్ని కాపాడతాడు, నూటికి నూరేళ్ళు ఆయుష్ ప్రమాణం ఇస్తాడు. ఒక్కొక్క గ్రహం ఒక్కొక్క ఫలితం ఇస్తుంది, అర్థమైనా? కాబట్టి శనేశ్వరుడు ఆయన పని ఏమంటే ఆయన ప్రాణాన్ని కాపాడతాడు, నూటికి నూరేళ్ళు ఆరోగ్యంగా దృఢంగా ఆరోగ్యంగా బతికేదానికి అవకాశం ఇస్తాడు. ఎక్కువ మీ ఇంటి దేవుడు కలిగిన ప్రత్యక్షత వెంకటేశ్వర స్వామి. మీ ఆ ఇంటి దేవుడు ఎంత కొలుచుకుంటా అంటే శనేశ్వరునికి అంత ఆనందం. కాబట్టి ఆ శనేశ్వరుని అనుగ్రహం బాగుండాలా. బండ్లకంతా అధిపతి ఆయన శనేశ్వరుడే. టూ వీలర్లకు బస్సులకు సెల్ ఫోన్ తీసుకుంటే అన్నీ మంచి డౌన్లోడ్ చేసుకుని మన పిల్లలకి అలవాటు చేసినామంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది. మనం ఎప్పుడు గేమ్స్ ఆడుతుంటే వాళ్ళకి అదే అలవాటు అయిపోతుంది కదా. కాబట్టి సెల్ ఫోన్ మంచికి ఉపయోగపడుతుంది. కాబట్టి అటువంటి భక్తి జ్ఞానం మీ బిడ్డకి ఇవ్వాలని చెప్పని, మీకు మీ కుటుంబానికి మీ వంశానికి అట్లా ఇవ్వాలని చెప్పని, ఆ మోక్ష మార్గం చూపించాలని చెప్పని ఆ కేతువుని బాగా పూజయామి సురభినముఖీకరోమి.
నువ్వు చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్ హాయ్.
అన్నపూర్ణేశ్వర దేవతాభ్యో నమః. అన్నపూర్ణ దీనికి నాలుగు పక్కల నాలుగు పూలు సమర్పయామి. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తారవిందయోః అర్ఘ్యమర్ఘ్యం సమర్పయామి. ముఖే ఒక మాట చూపించి కలశాలకు దీనిలోకి వదిలిపెట్టండి. పాదారవిందయోః పాద్యం పాద్యం సమర్పయామి. హస్తారవిందయోః అర్ఘ్యమర్ఘ్యం. ఓం హిరణ్యపాత్రం మదోః పూర్ణం దధాతి మధువ్యోధానీతి ఏకదా బ్రహ్మణ ఉపహరతి ఏకదైవ యజమాన ఆయుష్వేదో దధాతి. పోయి మర్చిపోకూడదు. మీరు అక్కడ పోయి ఇంటి దేవుని కట్ట చేసుకోండి, ఇంట్లో కలశాలు. ఓం కళ్యాణాద్భుత గాత్రాయ కామితార్థ ప్రదాయనే శ్రీమద్వెంకటనాథ దేవి నారాయణ నమోస్తుతే. మహాదేవే చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. నమో వ్రాతపతయే నమో గణ. అందరికీ గోపాల్ జై ఇందిరారమణ గోవింద గోవింద. ఐశ్వర్య ప్రసాద సిద్ధిరస్తు. ఓం శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్ేవేంద్రియే ప్రతిష్టతే. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు. సమస్త సన్మంగళాని భవంతు. అష్టైశ్వర్య ప్రసాద సిద్ధి తీసుకోండి. అష్టైశ్వర్య ప్రసాద సిద్ధిరస్తు. పట్టుకోండి, ఆ పక్క పట్టుకోండి. కొన్ని అంశ.
మేనమామతో ఇంకా ఫస్ట్ స్టార్ట్ చేశారనమాట అన్నప్రాసన అనేది. ఇంకా అన్న ఉన్నాడు కాబట్టి అన్నతో పెట్టించాము. ఇంకా తర్వాత ఏది పట్టుకుంటుంది గోల్డ్
కాయిన్స్ అన్నీ పెట్టామండి. ఇంకా ఫస్ట్ పట్టుకుంది గోల్డ్ పట్టుకుంది అనమాట పాప, ఎందుకంటే ఇంకా దొగ్గాడలేదు కాబట్టి జస్ట్ గోల్డ్ పట్టుకుంది. ఇంకా అలా ముందు ప్లేట్ పెడితే ఇలా సింపుల్గా అన్నప్రాసన అంతా కంప్లీట్ అయిపోయిందండి. సో ఇంకా ఫస్ట్ టైం అన్న ఫస్ట్ పాపకి అన్నం తినిపించింది వాళ్ళ మేనమామ. ఇంకా అలానే మేమిద్దరు తినిపించాము. అలా కొంచెం కొంచెం తినిపించామండి. ఇంకా అందరూ అందరితోనూ ఏం పెట్టించలేదు, ఇంకా సిక్స్ మంత్సే కాబట్టి జస్ట్ అలా పూజ చేయించాలి అని ఉన్నది కాబట్టి మేము చేయించాము. ఇక్కడ కామెడీ ఏంటి అంటే ఇంకా అక్షింతలు అన్నీ వేస్తూ ఉన్నారు పాపకి. అన్న ఎక్కడికో వెళ్ళాల్సి ఉంది, సో న్యూ డ్రెస్ వేసుకున్నారు, ఇంకా అంతా పాడైపోతుంది అని చెప్పేసి ఫీల్ అవుతున్నారు అనమాట అన్న అయితే. ఇంకా ఫైనల్గా పాప అన్నప్రాసన అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇలా ఫస్ట్ టైం మా అన్న పూజకు కూర్చోవడం కూడా తను అంత ఇంట్రెస్ట్ చూపించాడు. అంటే టెంపుల్స్కి అలా వెళ్తాడు కానీ అయ్యప్పమాల వేశాక ఇంకా ఇది ఫస్ట్ టైం నార్మల్గా కూర్చోవడము. అయ్యప్పమాల వేసినప్పుడు ఇంకా తప్పదు కాబట్టి పూజ అంతా బాగా చేశారండి. ఫైనల్లీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. ఇంకా జస్ట్ ఇంకా పంచామృతం ఇస్తూ ఉన్నారనమాట. ఫైనల్గా ఇంకా కాశీకి వెళ్ళారు కదండి, అక్కడ రుద్రాక్షలు తెచ్చుకొని రుద్రాక్షమాల సిల్వర్తో చేయించుకున్నాడు. సో ఇంకా అది వేపించుకుంటూ ఉన్నారనమాట. సో ఫస్ట్ టైం రుద్రాక్షమాల ఇంట్లో వేసుకుంటూ ఉన్నా అండి. అది కన్ఫ్యూజన్తో ఉన్నారనమాట. సో డైలీ వేసుకోవచ్చా వేసుకోకూడదా అన్నట్టు డైనమాలో ఉన్నారు. సో ఫస్ట్ సిల్వర్తో అయితే చేయించేసుకొని వేయించుకున్నాడు అనమాట తమ్ముడు. ఫైనల్లీ అన్నప్రాసనకి డెకరేషన్ చేసింది ఇదండి. సో నేను షార్ట్లో అయితే అప్లోడ్ చేస్తాను, క్లియర్గా చూడండి. Aarvika అనేది వాళ్ళ డాడీ రాశారు, ఇంకా మిగతాదంతా హర్షి, పింకీ అలానే మన్విత రెడీ చేశారండి. చాలా బాగా కుదిరింది. సో డెకరేషన్ అయితే మాత్రం సూపర్ అనమాట. వాళ్ళు లేకపోయినంటే ఈ డెకరేషన్ అస్సలు కుదిరేది కాదు. నేనైతే ఫుల్ నా పాపను చూసుకునే సరిపోయింది. చాలా బాగా వచ్చింది డెకరేషన్ అనేది అయితే. ఇంకా ఆ రోజు భోగి పళ్ళు భోగి రోజు చేయించామంటే అన్నప్రాసన కరెక్ట్ తనకి ఆ భోగి రోజుకి సిక్స్త్ మంత్ ఫిఫ్త్ డేలోకి పడిందనమాట. సో ఫైనల్గా అలా ఒక నలుగురితో అలా వేపించామన్నమాట భోగి పళ్ళు. ఎందుకంటే తర్వాత ఏడుస్తుంది, ఇంకప్పటికే చాలా టైం అయింది, బాగా కూర్చుంది పూజలో చెప్పాలంటే. ఇంకా తేనె నాకిస్తూ ఉన్నా నేనైతే. పిల్లలందరినీ కూర్చోబెట్టి ప భోగి పళ్ళు పోయిద్దాం అనుకున్నామండి. ఇంకా పాప అసలు సహకరించలేదు. సో ఫస్ట్ తనకి అలా ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అలా వేసేసారనమాట. తర్వాత ఇంకా లాస్ట్లో నేను ఇంకా ఒక షార్ట్ ఆల్రెడీ అప్లోడ్ చేశాను పిల్లలతో కూర్చోబెట్టుకొని. ఈ పూజ అంతా కంప్లీట్ అయిపోయాక అందరినీ కూర్చోబెట్టి మేమే వేసామన్నమాట భోగి పళ్ళు అనేది. ఇంకా పాప అసలు ఉండడం లేదు, చూస్తున్నారు కదా, ఇంకా చాలు అని చెప్పేసి ఇంకా లేచేసామన్నమాట. యాక్చువల్గా ఇంకా ఫీడింగ్ టైం కూడా అండి, ఇంకా అందుకే పాప ఉండడం లేదు, చాలా టైం అయింది పూజ అంతా కంప్లీట్ అయ్యేసరికి. ఇంకా ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్తోనే ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ మాత్రం వేయించేసి అలా లేచేసాము. లేదంటే ఇంక అందరినీ కూర్చోపెట్టి వేసేవాళ్ళము. బట్ మళ్ళీ లాస్ట్లో చేసాము, అది షార్ట్లో అప్లోడ్ చేశాను, ఎవరైనా చూస చూడకపోతే ప్లీజ్ చూడండి. సో అందరినీ కూర్చోపెట్టి భోగిపళ్ళు అయితే వేసామండి.
ఇంకా అన్నీ కూర్చోపెట్టి దొగ్గాడేటప్పుడు అన్నీ ముట్టిస్తారు కదండి. సో బుక్స్, స్టెథోస్కోప్ అలా. సో అది చేద్దాం అనుకున్నాము. బట్ మెయిన్ చేయించాలి అన్నది దొగ్గాడేటప్పుడు అయితే బాగా క్రాలింగ్ చేసేటప్పుడు అయితే బాగా ఈజీగా తనకి ఫోర్స్ లేకుండా పట్టుకుంటుంది. బట్ ఇంకేదో ఫంక్షన్ చేసాం కదా, జస్ట్ ట్రై చేద్దామని చెప్పేసి ట్రై చేస్తూ ఉన్నాము. తను మాటికి బుక్ లేదంటే గోల్డ్, మ్యాక్సిమం గోల్డ్ పట్టుకోవడానికి ట్రై చేసింది. సో ఎందుకంటే ఎక్కువ మూవ్ కాలేకపోయిందనమాట పాప. సో ఫైనల్గా గోల్డ్ అయితే టచ్ చేసిందండి. ఫస్ట్ ఒకసారి ఫస్ట్ గోల్డ్ టచ్ చేసింది, ఇంకొకసారి బుక్ అలా టచ్ చేసింది. వాళ్ళ డాడీకి చాలా ఇష్టం అనమాట ఇలా అన్నీ పెట్టి. సో క్రాలింగ్ చేసేటప్పుడు ఏది టచ్ చేస్తుందో చూడాలని అయితే ఇష్టం అనమాట. బట్ మేము ఇంకా ఆ రోజు ఫంక్షన్ చేసాం కదా, జస్ట్ ట్రై చేద్దాము అని చెప్పేసి ఒక నాలుగైదు వస్తువులు పెట్టి చూస్తూ ఉన్నాం ఏ టచ్ చేస్తుంది అని. ఫైనల్గా తన గోల్డ్ గోల్డ్ దగ్గరికి వెళ్తుంది చూపంతా, బట్ టచ్ చేయడం బుక్ను టచ్ చేస్తుంది. సో నెక్స్ట్ క్రాలింగ్ చేసేటప్పుడు ట్రై చేయాలండి, ఏది టచ్ చేస్తుందో కంపల్సరీ ఇంట్లో చిన్నగా అయినా మేము కంపల్సరీ చేస్తాం, అది అన్నీ పెట్టి చూద్దాం అనుకుంటూ ఉన్నాము. ఫైనల్గా ఇంకా అలా దొగ్గాడలేదని చెప్పేసి ఇంకా అన్నీ ఒకే దగ్గరే పెట్టి కూడా ట్రై చేసాం అనమాట. ఫైనల్గా అది తనకి గోల్డ్ టచ్ చేస్తూ ఉంది.
వేసేద్దామా గోల్డ్?
వద్దు, ఏం వద్దు, కింద బుక్ తీసుకో, బుక్ అన్ని వస్తాయి.
ఆహా, ఆలోచిస్తాను ఉందండి.
ఆ బుక్ పడేసి ఇంకా అవన్నీ వద్దు, అవి ఏం వద్దు.
తీసుకో, ఏం కావాలా? బుక్ తీసుకుంటావా? తీసుకో.
రెండు.
బాయ్. సరే, సర్లే, బాయ్. బాయ్.